Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గణి గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత పది సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని పది మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. వంగరవారి డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి ముప్పై తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం పది మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేపట్టబోయే పనుల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రవి యొక్క అనుకూలమైనటువంటి స్థితి, కుజుడి యొక్క స్థితి అనుకూలంగా ఉంది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎన్నో రోజుల నుంచి ముడిపడనటువంటి కొన్ని విషయాలు, మధ్యవర్తుల మధ్యలో ఉండేటువంటి విషయాల్లో కొంచెం సానుకూలంగా ఉండేటువంటి గ్రహస్థితి గోచరిస్తున్నది. కుజుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది పూర్తిగా యోగించగలుగుతుంది. అత్యధికమైనటువంటి బిందువులతో కలిగినటువంటి కుజుడు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యపరంగా రికవరీ అనేది బెటర్మెంట్ ఇవ్వగలుగుతాడు. ధన సంబంధితమైన వ్యవహారాల్లో రొటేషన్ అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు, దూరంగా జరిగినటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ దగ్గరగా జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఒకప్పుడు మీ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేసి మీకు అంతు చిక్కనటువంటి కష్టాలను కలిగించినటువంటి వారు దగ్గరగా జరగటం మీకే అర్థం కానటువంటి పరిస్థితి. రాజకీయ అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. తెలిసినటువంటి వారికి నామినేటెడ్ పొజిషన్స్ రావటం, రాజకీయంగా వారు ఎదగటం ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రాజకీయంగా మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉండే విధంగా ఉంది. రాజకీయంగా, వ్యాపారపరంగా రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు రావటం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం మంచి పరిణామంగా మీరు భావిస్తారు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం వల్ల ఆర్థికంగా కుటుంబం ఎదుగుదల అనేది పొందటం జరుగుతాం. మరి కుటుంబంలో ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కనిపిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ స్టేషన్ పంచాయతీలు, కోర్టు సంబంధితమైన విషయాలులో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కోర్టు వ్యవహార సంబంధ విషయాల్లో అనుకున్న దానికంటే మంచి రిజల్ట్స్ రావటం మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. రాశి వారికి సివిల్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వారు, రోడ్డు కాంట్రాక్టర్లకి మరియు అదేవిధంగా ఫార్మస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి, పోలీస్ స్టేషన్లో పోలీస్ వ్యవహారాల్లో పనిచేస్తున్నటువంటి వారు మరియు అదేవిధంగా ఈ రైల్వేస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. వీరికి కోర్టు వ్యవహారాలు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి మనస్పర్ధలు అనేవి వాటిని తగ్గించుకోవాలని చెప్పనుకుంటారు. భారత భార్యాభర్తల మధ్య దూరాన్ని తగ్గించుకోవడానికి మీరు చేయగలిగినటువంటి ప్రయత్నాలు చెయ్యాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. సుఖ సంబంధితమైన విషయాలు అంటే సుఖంగా ఉండటానికి కావలసినటువంటి విషయాలు కుటుంబంలో చాలా రోజుల తర్వాత కొంచెం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడిందని చెప్పి మీరు భావిస్తారు. ఎవరో ఒకరి మానసికమైనటువంటి విషయాల్లో అంటే మీ యొక్క కుటుంబ విషయాల్లో అత్తామామలు మరియు అదేవిధంగా బయట ఉండేటువంటి వారు మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ను మీరు పూర్తిగా సహించరు. ఆ విషయాన్ని నిర్మోహమాటంగా వారికి చెప్పడం జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను మీరు సరిగా సరిపరుచుకోకుండా మా ఇంట్లో ఉండేటువంటి సమస్యల్లో అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉండటం అనేది చెప్పడం నిర్మోహమాటంగా కూడా చెప్తారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుజుడు, రవి ఈ యొక్క నెల పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతారు. మరియు అదేవిధంగా ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న వ్యవహారాల్లో పదిహేనో తారీఖు వరకు రవి అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది పూర్తి అనుకూలంగా కూడా ఉంటుంది. ఉద్యోగపరంగా చేసేటువంటి ప్రయత్నాల్లో మీరు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది పొందడం అనేది ఒక శుభ పరిణామంగా మీరు భావిస్తారు. కుటుంబ సంబంధ బాంధవ్యాలకి ఎక్కువగా వాల్యూ ఇవ్వగలుగుతారు. వారితో ఎక్కువగా గడపడానికి టైం ఇవ్వాలని చెప్పి ఆలోచన ఆలోచన అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించడం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. వారితో ఒక మంచి సయోధ్య ఏర్పరచుకుంటారు. మీరు రాబోతున్నటువంటి రోజుల్లో ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఈ యొక్క పరిచయాలు ఉపయోగపడతాయి అని చెప్పి మీరు భావిస్తారు. దానికి తగిన విధంగానే జరుగుతున్నటువంటి మార్పు చేర్పులు ఏవైతే ఉన్నాయో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాయి. ఈ రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ యొక్క నెల అనుకూలంగా ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాలు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మొదటి పదిహేను రోజులు అత్యంత అనుకూలంగా ఉంటుంది. తర్వాత కూడా ఈ యొక్క నెల మొత్తం కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. గతంలో గడిచినటువంటి సంవత్సరం కన్నా గడిచినటువంటి నెల అంటే ఏదైతే సంవత్సరం ఏదైతే ఉందో అప్పటికన్నా ఇప్పుడు టైం అనేది కొంచెం బెటర్గా ఉంది. ఫిబ్రవరి నెల కూడా ఆ యొక్క ఫలితాలే మనం చెప్పవచ్చు. కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు రవి యొక్క స్థితి వల్ల, కుజుడి యొక్క స్థితి వల్ల వీరు పొందగలుగుతారు. మ్యాథమెటిక్స్లో బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. ఇంజనీరింగ్ విద్యలో కానీ మ్యాథమెటిక్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు. పోలీస్ రక్షణ రంగంలో మరియు అదేవిధంగా ఎవరైతే గ్రూప్స్ సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు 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 ఎవరైతే ఉన్నారో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా గురుగ్రహ మంత్ర జపం చేయడం విద్యార్థులకు చాలా ముఖ్యం. అదేవిధంగా గురుగ్రహ మంత్ర జపంతో పాటు ఈ రాశివారు ఈ రాబోతున్నటువంటి నెలలో హ- హనుమాన్ చాలీసా పఠించడం, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రవిగ్రహ అనుకూలత రీత్యా, ఎందుకంటే ఈ నెలలో రవి పదిహేనవ తారీఖు నుంచి అంత అనుకూలమైనటువంటి స్థితిలోకి వెళ్ళట్లేదు. ఇది ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, వివాహ ప్రయత్న విషయాలను కొంచెం అడ్డంకులు సృష్టించే విధంగా ఉంటుంది. కాబట్టి పదిహేనవ తారీఖు నుండి ఈ రాశివారు ముఖ్యంగా రవిగ్రహ అనుకూల కోసం సూర్య నారాయణ స్వామిని పూజించడం, అదేవిధంగా సూర్యాష్టకాన్ని పఠించడం, ఆదిత్య హృదయాన్ని పఠించడం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. సూర్యనారాయణ స్వామిని పూజించేటప్పుడు ముఖ్యంగా ఎర్రటి పూలతో పూజించినట్లయితే అనుకూలత ఎక్కువగా ఉంటుంది. తామ్ర పాత్రలో అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్వస్తి.